Hi hello, welcome back to my channel. చాలా లైట్గా అండ్ టేస్టీగా ఉండే జీరా గోబీ రైస్ రెసిపీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా బాస్మతి రైస్ని వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసుకోవాలండి. గోబీని హాట్ వాటర్లో 10 మినిట్స్ ఉంచి డ్రైన్ చేసేసి అందులో పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్, చిల్లీ పౌడర్ ఒక స్పూన్, కార్న్ స్టార్చ్ 2 స్పూన్స్ అండి, అండ్ ఒక స్పూన్ మైదా వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. సాల్ట్ కాస్త చూసుకొని వేసుకోవాలండి, మరి ఉప్పుగా అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి అండ్ ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వచ్చేస్తాయి. రెసిపీ ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇందులోనే కాస్త వాటర్ ఇలా చల్లుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ చల్లితే లూజ్గా అయిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గోబీ అయితే ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే బాగా మాడిపోతుంది. లో ఫ్లేమ్ పెడితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా మంచి కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ కుక్ చేసుకోవడం కోసం సరిపడా హాట్ వాటర్ పెట్టుకుని అవి బాగా మసిలాక అందులో నానబెట్టిన రైస్ వేసుకొని సరిపడా సాల్ట్ వేసి బాగా ఉడికిన తర్వాత ఇలా డ్రైన్ చేసుకోవాలండి. ఇలా డ్రైన్ చేసిన వెంటనే చల్ల నీళ్ళతో మనం ఒకసారి వాష్ చేసుకోవాలి. జీరా అండ్ షాజీరా ఈక్వల్గా తీసుకొని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానితే చాలా బాగుంటుంది అండ్ ఫ్లేవర్ బాగా వస్తుంది. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అండ్ గీ ఈక్వల్ ప్రపోర్షన్లో వేసుకోవాలి. కట్ చేసిన గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే బిర్యానీ ఆకు, మిరియాలు, 2 ఇలాచీ కూడా వేసుకోవాలి. నానబెట్టిన జీరాని ఇలా టీ ఫిల్టర్తో స్ట్రెయిన్ చేసేసుకొని ఇది ఆయిల్లో వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకున్న గోబీ వేయాలి. కంప్లీట్గా చల్లారిన రైస్ని కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనము చల్లటి రైస్ వేసాం కాబట్టి అది బాగా హీట్ అయ్యే వరకు సిమ్లో మూత పెట్టి ఉంచుకోవాలి. లైట్గా టేస్టీగా ఉండే గోబీ జీరా రైస్ రెడీ అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం do subscribe my channel, like, share and comment. Bye bye.